గుడిలో దొంగతనం చేయడానికి వచ్చిన ఓ దొంగ దేవుని విగ్రహం వద్ద పూజ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ముంబైలోని విఠలేశ్వరుడి ఆలయంలోనికి అర్ధరాత్రి చొరబడి ఓ దొంగ విగ్రహం ముందు నిలబడి తనను క్షమించమని వేడుకున్నాడు. అనంతరం వెండి కిరీటాన్ని తీసుకుని పరారైన వీడియో సీసీటీవీలో రికార్డైంది. గుడిలో దొంగతనం చేయడానికి వచ్చిన ఓ దొంగ దేవుని విగ్రహం వద్ద పూజ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ముంబైలోని విఠలేశ్వరుడి ఆలయంలోనికి అర్ధరాత్రి చొరబడి ఓ దొంగ విగ్రహం ముందు నిలబడి తనను క్షమించమని వేడుకున్నాడు. అనంతరం వెండి కిరీటాన్ని తీసుకుని పరారైన వీడియో సీసీటీవీలో రికార్డైంది.